జిల్లా గట్కేసర్ సర్కిల్ పోచారం ఎందో వార్డులో ఈ రోజు శ్రీ విద్యా సంకల్ప హై స్కూల్లో సంకల్ప రెండు వేల ఇరవై ఆరు ఘన నిర్వహణ బాలాజీ నగర్ కొరెముల నారపల్లి ప్రాంతంలో ఉన్న శ్రీ విద్యా సంకల్ప హై స్కూల్ ఆధ్వర్యంలో సంకల్ప రెండు వేల ఇరవై ఆరు కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా విద్యార్థులు తమ ప్రతిభను ప్రతిబింబించే సాంస్కృతిక విద్య మరియు క్రీడా కార్యక్రమాలు ప్రదర్శించి అందరినీ ఆకట్టుకున్నారు ఈ పాఠశాలలో విద్యార్థులు విద్యతో పాటు జీవన విలువలు క్రమశిక్షణ మంచి ప్రవర్తన మరియు వ్యక్తిత్వ వికాసం నేర్చుకుంటూ సమగ్రంగా ఎదుగుతున్నారు చదువుతో పాటు క్రీడలు ఆధ్యాత్మిక కార్యక్రమాలకు కూడా సమాన ప్రాధాన్యం ఇస్తున్నామని నిర్వాహకులు తెలిపారు ఇంగ్లీష్ మ్యాథ్స్ సైన్స్ విభాగాల్లో నిర్వహించిన సైన్స్ ఒలింపియాడ్ పరీక్షల్లో పాఠశాల విద్యార్థులు మొత్తం నలభై గోల్డ్ మెడల్ సాధించి సంస్థకు విశేషమైన గౌరవం తీసుకొచ్చారు అదేవిధంగా కరాటే కబడ్డీ వంటి క్రీడల్లో మరియు భగవద్గీత పఠనం వంటి కార్యక్రమాల్లో కూడా విద్యార్థులు గోల్డ్ మెడల్ సాధించి తమ ప్రతిభను చాటుకున్నారు ఈ కార్యక్రమంలో పాఠశాల మేనేజ్మెంట్ సభ్యులు శ్రీ జి ప్రవీణ్ రెడ్డి ఎర్షాద్ బాషా ఎస్ ఆనంద్ కుమార్ టి సతీష్ మరియు ఎన్ నాగభూషణం పాల్గొని విద్యార్థులను అభినందించారు తల్లిదండ్రులు ఉపాధ్యాయులు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు ఈ సందర్భంగా పాఠశాల యాజమాన్యం మాట్లాడుతూ విద్యార్థుల సమగ్ర అభివృద్ధి లక్ష్యంగా విద్య క్రీడలు సంస్కృతి మరియు విలువాధారిత విద్యను సమన్వయంతో అందిస్తున్నామని తెలిపారు అలాగే రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు విద్యాభ్యాసానికి విద్యా సంవత్సరానికి నర్సరీ నుంచి పదవ తరగతి వరకు ప్రవేశాలు కొనసాగుతున్నాయని తెలియజేశారు

ियल बैकू नंबर बेर टेक नाइन नाइन एट नाइन नई Concentration. It strengthens legs, ankles, and spine. Helps improve posture and mental focus. Relax. A gentle stretching pose where the spine is alternately rounded and armed improves flexibility of the spine and neck, relieves Improves spinal flexibility and digestion. Helps relieve back pain and constipation. Relax. Simhasara. Roaring lion posture. వితౌట్ క్యారీ అంటే మేడం దెన్ టెన్ కన్నా ఎక్కువ పోండు నెంబర్ కలగలేదు ఫర్ ఎగ్జాంపుల్ ట్వంటీ త్రీ ఫార్టీ త్రీ अर्ल्स टwenty three thirty six नाइन करने को बोल आंसर मेरे जब सभी मन इन्वॉल्व मंट इन्वॉल्व आवार लेंगे इंडी फिर फिरो का फूटीज़ नंबर जापानी इन्हीं फूटीज़ नंबर eleven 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 गट शुभवार्ता పంతొమ్మిది వందల ఎనభై ఏడులో స్థాపించిన గీర్వాణి క్లినిక్ అండ్ డయాగ్నోస్టిక్స్ సెంటర్లో యాభై రూపాయలకే చికిత్స చేస్తున్నారు మరియు అన్ని రకాల ల్యాబ్ టెస్టులపైన ఇరవై శాతం డిస్కౌంట్ మరియు ఫార్మసీ పైన పది శాతం డిస్కౌంట్ ఇవ్వబడును వామ్మో హాస్పిటల్ అంటే భయపడుతున్నారా భయమేమీ అక్కర్లేదు మన గీర్వాణి క్లినిక్ గట్ కేసర్లో ఉంది మీకోసం డాక్టర్ ఎన్ గీతాశ్రీ ఎంబీబీఎస్ ఎండిఎఫ్ఐడిఎం జనరల్ ఫిజీషియన్ డయాబిటాలజీ వారి చేత కేవలం యాభై రూపాయలకే చికిత్స అందిస్తున్నాము వివరాలకు సంప్రదించగలరు ఎన్ దేవానంద్ కాంటాక్ట్ నెంబర్ నైన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ టూ వన్ టూ త్రీ నైన్ సెవెన్

కనపడట్లేదు కాబట్టి సో వి కెన్ ఆన్ ది స్క్రీన్ గర్డం కాలేదు అందుకనే మేము మీకు ప్రతి ఒక్క కాన్సెప్ట్ ఇయర్ ఇన్వాల్వింగ్ యు సో బాబు ఇక్కడ యుకేజీ అండ్ పాప ఫోర్త్ క్లాస్ వెరీ నైస్ స్కూల్ అండి ఇక్కడ మెయింగో క్రీడో అకాడమీ అని చెప్పి ప్రతి ఒక్కటి ప్రాక్టికల్గా గా పీఏ పాప బాబు భామైన ఎడ్యుకేషన్లో చాలా ట్రైనింగ్ అయ్యారు వాళ్ళు ఏం నేర్పించేది ఏందైనా రెగ్యులర్గా చూపిస్తూ ఉంటారు ఇప్పుడు వెరీ స్కూల్ వాళ్ళు ఎంకరేజ్ ఆల్ ద పేరెంట్స్ జాయినింగ్ ది స్కూల్ అండ్ ఇక్కడ ఏదైనా సరే టీచర్స్ చాలా ప్రాక్టికల్గా అండ్ ఏ టైంలో ఏది అడిగినా సరే చాలా నీట్గా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు మాకే ప్రాబ్లమ్ ప్రాబ్లం ఉన్నా సపోర్ట్ చేస్తారు పిల్లల్ని చాలా బాగా చూసుకుంటారు చాలా హైజీనిక్గా ఉంటుంది స్కూల్ ఎడ్యుకేషన్ కూడా చాలా బాగుంటుంది టీచర్స్ని చాలా అప్రిషియేట్ చేయాలి మా బాబుని ఇక్కడ జాయిన్ చేసినప్పుడు వాజ్ వెరీ ఏంటంటే చాలా టెన్స్గా ఉన్నాను ఎలా పికప్ అవుతాడు ఏంటి నర్సరీ ఓన్లీ టూ మంత్సే చదివాడు సో వెన్ కేమ్ టు ద ఎల్కేజీ బికాజ్ చాలా అంటే చాలా నేర్చుకున్నాడు వెరీ యూ టు ద ప్రవీణ్ సర్ ఎస్పెషల్లీ

ఎంతమంది ఉన్నా కూడా ప్రతి ఇండివిజువల్గా ఒక్కొక్క పేరెంట్ ఒక్కొక్క స్టూడెంట్ గురించి వాళ్ళు చాలా బాగా గుర్తుపెట్టుకుంటారు వాళ్ళ గురించి చాలా క్లారిటీ చెప్తారు సో ఎవ్రీ పేరెంట్ కావాల్సిన మెయిన్ థింగ్ ఏంటంటే నా స్టూడెంట్ అంటే నా పాపని పట్టించుకుంటురా నా బాబుని పట్టించుకోవట్లేదని అనుకుంటారు సో ఈ స్కూల్లో ఉన్న అదొక పె బెటర్ థింగ్ అందరు ఎంత హండ్రెడ్ మెంబర్స్ కాదు ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ కాదు ఎంతమంది ఉన్నా కూడా ప్రతి ఇండివిజువల్గా అందరి గురించే వాళ్ళకి తెలుసు ఇద్దరు బాబులు థర్డ్ క్లాస్ ఫస్ట్ క్లాస్ సిద్ధార్థ్ థర్డ్ క్లాస్ చరంజిత్ ఫస్ట్ క్లాస్ ఓకే మేడం లాస్ట్ ఇయర్ కి ఇయర్ కి మీరు ఏమన్నా తేడా కనబడదా మేడం చాలా డిఫరెంట్ ఉంది చాలా ఇంప్రూవ్ అయ్యారు మా పిల్లలు తెలుస్తుంది ఇంట్లో ఓకే అంటే మిగతా పేరెంట్స్ కి ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు స్టడీ బాగుంది చాలా ఇంప్రూవ్మెంట్ కనబడుతుంది మా ఇన్ అవర్ స్కూల్ శ్రీ విద్యా సంకల్ప హై స్కూల్ విచ్ ఈస్ లొకేటెడ్ అట్ ప్రైమ్ ఆఫ్ అండ్ నారపల్లి మెయిన్ రోడ్ So celebrating sankalp 2026 on this event uh, we are conducting pep and uh, uh, other programs activities cultural activities and everything so we are very happy all the parents are participated so we are running the school from, uh, this is second academic year so with good strength uh, around 350 plus so in future Already we said in the last year also we will develop the school in an international mode with all integrated courses introducing. So this is very important to us in both the sides towards academics and cultural side. So our students are also doing well. So this is a great achievement because in the second year only we achieved 350 strength with good name and fame so we are maintaining the standards and admissions are processed for this uh, 2026 also so in further academic years uh, we will add uh, so many other uh, programs like uh, introducing the ai mode so uh, this is the great support from the students and their parents and uh, we are welcoming for new admissions and uh, థ్యాంక్ యూ టు ఆల్ సార్ ఒకటి మీరు లాస్ట్ ఇయర్ ఇయర్కి మీరు ఏం గమనించరు అంటే మీ పేరెంట్స్లో ఎస్ యాక్చువల్లీ లాస్ట్ ఇయర్ ద స్టూడెంట్స్ ఆర్ కేమ్ ఫ్రమ్ ద డిఫరెంట్ స్కూల్స్ విత్ డిఫరెంట్ స్టాండర్డ్స్ సో టు స్టడీ దేర్ స్టాండర్డ్స్ అండ్ ఇంప్రూవ్మెంట్ బేస్డ్ ఆన్ దట్ వీ విల్ ప్లాన్ అవుట్ వెరీ వెల్ దిస్ ఇయర్ దట్స్ ద రీజన్ ద స్ట్రెంత్ ఇస్ ఇంప్రూవ్ ఇంప్రూవ్డ్ అలాట్ అండ్ ఎస్పెషలీ ఇన్ అవర్ స్కూల్ ద లర్నింగ్ ప్రాసెస్ ఇన్ ద నర్సరీ లెవెల్ ప్రీ ప్రైమరీ లెవెల్ అప్ టూ థర్డ్ స్టాండర్డ్ ఎవ్రీ వన్ ఆర్ డూయింగ్ విత్ ప్రాక్టీకల్ ఎక్స్పీరియన్స్ స్టడీ సైడ్ దే ఆర్ డూయింగ్ విత్ ప్రాక్టీకల్ ఎక్స్పీరియన్స్ డూయింగ్ బై లర్నింగ్ మెథడ్స్ సో దట్ ఈస్ వెరీ గ్రేట్ ఇంప్రూవ్మెంట్ అబ్జర్వింగ్ ఇన్ అవర్ స్టూడెంట్స్ వీ ఇంటూస్డ్ క్రిడో మోడ్ అండ్ ఆల్సో ఇన్ హై స్కూల్ లెవెల్ ఆల్ వీఆర్ దైరెక్టర్స్ వీ వర్క్డ్ అరౌండ్ Uh, 25 years in the field of teaching uh, with uh, main subjects like uh, mathematics, physics and chemistry. So that will uh, improve in 6 to 10 standards also by introducing the IIT foundation courses. So that is a great achievement by the uh, normal students also. With normal students they did well in their academics. That is a great uh, improvement because they came from the different schools with different standards but uniquely uh, improved, improving in one school is uh, that is a great achievement by us Right. Sir. so today we are organizing a program that is Sankalp 2026 it is a parent engagement program i think no school is conducting education oriented methods in front of the parents they are doing exams they are conducting the exams in absence of parents దే ఆర్ డూంగ్ ద కరెక్షన్స్ ఇన్ ఆప్స్ ద ఆర్ గివింగ్ ద రిపోర్ట్స్ ఇన్ ఫ్రంట్ ఆఫ్ ద పేరెంట్స్ ఓన్లీ బట్ వీఆర్ పర్ఫార్మింగ్ ఈచ్ అండ్ ఎవరి ఎవరి ఎడ్యుకేషన్ యాక్టివిటీ ఇన్ ఫ్రంట్ ఆఫ్ ద పేరెంట్స్ ఓన్లీ ద ఆర్ ఓన్లీ గివింగ్ ద క్వశ్చన్స్ దెన్ అవర్ చిల్డ్రెన్ ఫ్రమ్ నర్సరి టూ హై స్కూల్ లెవెల్ ద ఆర్ ఆన్సరింగ్ వట్ ఎవర్ ఇట్ ఈజ వట్ ఎవర్ క్వశ్చన్ ఇస్ గివెన్ బాయ బేస్డ్ ఆన్ ద స్టర్డ్ దెన్ అవర్ చిల్డ్రన్స్ ఆర్ ఏబుల్ టూ గివ్ ద ఆన్సర్స్ సోన్ వన్ మోర్ థింగ్ we are foundation based like uh, max physics chemistry biology stream foundation based and this year by science olympiad foundation we got 41 gold medals this is a big achievement for our school i think uh, uh, nearby no one is expecting that the next year we are targeting more than uh, two two digits maybe more than 100 also why because last year we are in single digit now yeah, the number is 41 maybe next year it should be more so in that Foundation level, our students are doing very best with the cooperation of teachers, parents, and our director members. And also, in the curriculum-wise, we are following a very strict curriculum with introducing yoga on every Wednesday, Friday dance, and every Saturday we are following Arabic dance in the uh, prayer assembly. So we are doing every activities as per the plan, as per the curriculum also. And uh, parents are very happy, and our childrens also doing the best. సో దే ఆర్ అవర్ చైల్డ్ సో ఐఎమ్ గివింగ్ ద ప్రామిస్ టు ద ఎవ్రీ పేరెంట్ మీ పిల్లల్ని మాకు ఇవ్వండి వాళ్ళని తీర్చిదిచ్చి మీకు అప్పచెప్తామని చెప్పగలుగుతున్నాను సో గివ్ ది యువర్ చైల్డ్ అండ్ విల్ షో ద బెటర్మెంట్ వాట్ యూర్ ఎక్స్పెక్టింగ్ కంపేర్ టు దట్ సో డెఫినెట్లీ మీరు అనుకున్న దానికంటే ఎక్కువ రిజల్ట్స్ మేము చూపించి మీకు అందించడం జరుగుతుంది థ్యాంక్ యూ సార్ బెస్ట్ ఆఫ్ సంకల్ప్ we have a sankalpam that uh, within the span of small period a couple of years we have got 41 uh, gold medals most of them selected for the next level so i conclude that the journey of success starts from here uh, we are a dedicated uh, and experienced teacher uh, running by the uh, team of education so it's a very happy news that we have got a uh, good result in this academic year within this uh, two years of uh, spam of a very short period we have got good result in that thank you Yeah. నాకు ఇద్దరు పిల్లలు సార్ ఫస్ట్ పాప వచ్చేసి ఫిఫ్త్ క్లాసు సెకండ్ పాప వచ్చేసి నర్సరీ లాస్ట్ ఇయరే నాకు తెలిసిందనమాట ఈ స్కూల్ ఉందని చెప్పి వేసినప్పటి నుంచి నాకు ఇక్కడి నుంచి జీరో పర్సెంట్ కంప్లైంట్ కూడా లేదు సార్ అన్ని అన్ని రెస్పాన్సిబిలిటీస్ ఫుడ్ అయినా కానీ స్టడీస్ అయినా కానీ నీట్నెస్ విషయంలోనైనా కానీ స్కూల్ నుంచి నేను చాలా హ్యాపీగా ఉన్నాను జీరో పర్సెంట్ కూడా ఈ స్కూల్ తరఫు నుంచి నాకు ఏ కంప్లైంట్ కూడా లేదు ఇంకా వేరే వాళ్ళ పేరెంట్స్ కూడా నేను బాగా సపోర్ట్ చేస్తున్నాను అనమాట అప్రిషియేట్ చేస్తున్నా ఈ స్కూల్లో వేస్తే మీ పిల్లల ఫ్యూచర్ బాగుంటుందని చెప్పి సార్ కూడా పిల్లలకు చాలా సపోర్ట్ చేస్తారు మా పిల్లలు అయితే సార్ చాలా హ్యాపీగా ఉంటారు మిగతా పిల్లలు కూడా సేమ్ సార్ ఒకరికి తక్కువ ఒకరికి చిన్న అనేది ఇక్కడ అంటే వేరియేషన్స్ ఏం లేవు ఈక్వల్ ఈక్వల్గా చూస్తారు అందరికి ఈక్వల్గా చేస్తారు అనమాట అదొకటి హ్యాపీనెస్ ఉంది ఇంకా పిల్లల ఫ్యూచర్ అనేది చాలా సేఫ్గా ఉంది సార్ ఈ స్కూల్లో అదొకటి నచ్చింది నాకు అయినా జీరో పర్సెంట్ కంప్లైంట్ కూడా నాకు లేదు సార్ ఈ స్కూల్ నుంచి ఓకే మేడం లాస్ట్ ఇయర్ అన్నారు కదా లాస్ట్ ఇయర్ ఇయర్ కి ఏమీ తేడా కనబడదు లాస్ట్ ఇయర్ నేను ఏలేస ఫస్ట్ టైం ఫస్ట్ టైం వేసాను అన్న పిల్లలకు అప్పటి నుంచి నేను 0% కంప్లైంట్ కూడా నాకు లేదు అన్నమాట ఓకే మిగతా పేరెంట్స్ ఏం చెప్తారు మేడం నేను వాళ్ళకు సపోర్ట్ చేస్తాను అనమాట స్కూల్ గురించి బాగా చెప్తాను అనమాట నీట్నెస్ విషయంలోనైనా ఫీజ్ విషయంలోనైనా చాలా బాగుంది మీరు వేస్తే మీ పిల్లల ఫ్యూచర్ చాలా బెటర్ అవుతుంది మీ ఫ్యూచర్ మీ పిల్లల ఫ్యూచర్ చాలా బాగుంటుంది అని చెప్పి నేను సపోర్ట్ చేస్తాను అనమాట